హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈరోజైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మంచి రెసిపీస్ని అయితే షేర్ చేశాను, మీకు తప్పకుండా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఇదైతే మా బాబు చేసిండు, అందుకే నేనైతే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు చేసేసుకుంటున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, అందుకనేసి ఈరోజు పల్లచటి పప్పు చేస్తున్నాను. ఇదైతే తెలంగాణలో చాలా ఇష్టంగా చేసేస్తారు. సమ్మర్లో ఎక్కువగా చేసేసుకుంటారు, ఎందుకంటే వెజిటేబుల్స్ ఎక్కువగా దొరకవు కదా. అప్పుడైతే ఈ పల్చటి పప్పునైతే ఎక్కువగా చేసేసుకుంటారు. అదైతే మీకు చేసి చూపిస్తాను. మనము కొంచెం మ్యాంగో పిక్కులతో తింటే చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే ఆయిల్ ఖాళీ అయిపోయింది, ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము కొద్దిగా 1 గ్లాసు పెసరపప్పు తీసేసుకొని మంచిగా నానబెట్టేసుకొని కాసేపు పసుపు వేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని పెట్టేసుకోవాలి. ఈ పప్పులో కంపల్సరిగా వేయాల్సింది వెల్లుల్లి ఇంకా జీలకర్రని మంచిగా దంచుకొని అదైతే వేసేసుకోవాలి. ఇది మెత్తగా స్మాష్ చేసేసుకొని ఇందులో తగినన్ని వాటర్ వేసేసుకొని కొద్దిగా కరివేపాకు రెమ్మ ఇంకా పచ్చిమిర్చిని వేసేసుకొని ఇది మంచిగా మరిగించుకోవాలన్నట్టు నేనైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మరిగిపోతుంది. అది మరిగే లోపు అయితే ఇప్పుడు ఇంట్లో వెన్నపూస చాలా ఉంది చేసేది, అదైతే చేసేసుకుంటున్నాను. మనకు వెన్నపూస మంచిగా రావాలంటే పాలు మంచిగా మరిగించుకొని మనము పాలు మరిగిన తర్వాత కొద్దిసేపు అంటే ఒక హాఫ్ డే వరకైనా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వెన్న పైన అట్టు అనేది మంచిగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనము తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని మళ్ళీ కొంచెం వేడి చేసేసుకొని అందులో తోడు వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు అట్లనే వేసేసుకుంటాను. అలా తోడు వేసేసుకుంటే నెయ్యి కూడా చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా తొందరగా పాడవపోదు వెన్నపూస కూడా. నేనైతే ఎప్పుడూ ఆ విధంగానే చేసేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇదైతే 4 డేస్దే, దానికే ఇంతలా వచ్చేసింది. మా ఇంట్లో అయితే కంపల్సరీ నేనైతే నెయ్యి చాలా చేసేసుకొని పెట్టేసుకుంటాను.
బాబుకైతే కంపల్సరీ డైలీ పెట్టేశాను. ఇంకా స్వీట్స్ ఎక్కువ చేసుకోవడం వల్ల కూడా నెయ్యి ఎక్కువగా అవసరం వస్తుంది. అందుకే నేనైతే ఎక్కువ చేసుకొని పెట్టేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ వెన్నపూసనైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒకేసారి కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయిన తర్వాతనైతే చేసుకుంటాను. ఇక్కడైతే పప్పు మరిగేసింది. దానికోసం అయితే పోపును పెట్టేసుకున్నాను. ఆ పోపు అయితే ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. మనం పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు డైరెక్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను కొంచెం కారం యాడ్ చేసేసాను. ఇప్పుడు మంచిగా కొంచెం మరిగించుకుంటే సరిపోతుంది. ఇది మనము సైడ్ డిష్లోకి మ్యాంగో వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పప్పు చాలా చలవ చేస్తుంది కూడా. చూడండి మంచిగా మరిగించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కర్రీ అయితే చేయడం అయితే అయిపోయింది. ఇంకా బాబుకైతే చాలా దగ్గు వచ్చేస్తుంది. మేము హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అయితే సూప్స్ తాగించమంటుండు. అంటే గొంతు నొప్పి కొంచెం ఎక్కువగా ఉంది, ఇంకా చాలా వచ్చేస్తుంది దగ్గు. అందుకనేసి డాక్టర్ అయితే సూప్ని కొంచెం తాగించమంటే నేనైతే ఇక్కడ సూప్ ప్రిపేర్ చేస్తున్నాను. టమాటో సూప్ అయితే చేసేస్తున్నాను. టమాటో సూప్ కోసం అయితే ముందుగానే టమాటాల్ని ఒక 2 ఉడికించుకున్నాను. అవి చల్లారిన తర్వాతనైతే ఒకసారి మిక్సీ వేసేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఇలా కొంచెం వడగట్టుకోవాలి. మనం డైరెక్ట్ మరిగించుకుంటే పిల్లలు తాగలేరు కదా, అందుకే మంచిగా వడగట్టుకొని పెట్టేసుకుంటే లిక్విడ్ లాగా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని అందులో కొద్దిగా బటర్ వేసేసుకోవాలి. బటర్ కాస్త కరిగిన తర్వాత అల్లం ముక్కల్ని వేసేస్తున్నాను. ఇంకా వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ అల్లం వేసేసి మనము వడగట్టుకున్న టమాటా సూప్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎవరికన్నా కొంచెం గొంతు నొప్పి ఏదైనా ఉంటే ఇందులో కొంచెం పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొంచెం మిరియాల పౌడరు, కొద్దిగా సాల్ట్, నేను కొంచెం లైట్గా పించ్ ఆఫ్ కారం కూడా వేసేసాను. కారం వేస్తేనే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఓన్లీ మిరియాల పొడితో అంటే మనకు అంత టేస్ట్ తెలియదు, అందుకే ఒక పించ్ ఆఫ్ అయినా కారం వేసేసుకోండి, బాగుంటుంది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగిస్తే పిల్లలకి చాలా రిలీఫ్ అవుతుంది. ఇదైతే కొంచెం చల్లారిన తర్వాతనైతే బాబుకి ఇచ్చేస్తాను. బాబుకి కూడా చాలా ఇష్టంగా తాగాడు. అంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగేలాగా టేస్ట్ బాగుంటుందండి టమాటా సూపు. ఎవరికైనా పిల్లలకి ఇబ్బందిగా ఉంటే గొంతు ట్రై చేయండి. ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నాకు కొంచెం స్వీట్ తినాలనిపిస్తుంది, అందుకనేసి ఇక్కడ ఇంట్లో బ్రెడ్ ఉంటేనైతే బ్రేడ్ హల్వా చేద్దామనేసి స్టార్ట్ చేసేసాను. పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే ఇక ఫ్రీగా మనం స్వీట్ చేసేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే స్వీట్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇంకా ఈ వీక్ అయితే ఒక వీడియో పెడతాను. నెక్స్ట్ వీక్ అయితే వీడియోస్ అయితే పెట్టలేనండి, ఎందుకంటే ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి కొంచెం వీడియోస్ అయితే రావు ఒక 1 వీక్ వరకు. అప్పటి వరకు అయితే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైనా వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒకసారి లాంగ్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చే కంటెంట్ ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ బ్రెడ్ని అయితే ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. మనము కొంచెం ఫంక్షన్ హాల్ స్టైల్లో చేయాలంటే బ్రెడ్ ముక్కల్ని ఆయిల్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ వాటర్లో మనము ఉడికించుకోవాలి వీటిని. ఇవి కాస్త ఉడికిన తర్వాత అప్పుడు నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను, మీరు టేస్ట్ని బట్టి యాడ్ చేసేసుకోండి. నేనైతే 1 కప్ వరకు షుగర్ని వేసేసుకున్నాను. ఈ షుగర్ వేసిన తర్వాత కదపకుండా ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం వాటరు వచ్చేస్తాయి కదా బయటికి. సో వాటర్ వచ్చిన తర్వాత అప్పుడు కలిపేసుకుంటాను. బ్రెడ్ని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం ముక్కల్లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. షుగర్ మొత్తం కరిగిన తర్వాతనైతే నెయ్యి వేసేసుకుంటున్నాను. మనము ఎంత ఎక్కువ నెయ్యి వేసేసుకుంటే అంత బాగుంటుంది బ్రెడ్ హల్వా. తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా. ఇంకా మీ షాపింగ్ అయిపోయిందా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఫెస్టివల్కి అయితే మీరు ఊరెళ్ళిపోతున్నారా? నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నేను ఫెస్టివల్ తర్వాత వచ్చిన తర్వాతనైతే వీడియోస్ అయితే కొంచెం రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఒక 1 వీక్ మాత్రం వీడియోస్ అయితే రావు. సో షార్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే రావు. ఇక్కడైతే హల్వా అయిపోయింది, ఎంత బాగొచ్చిందో టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఈరోజైతే ఈ వీడియోని క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.